సుమారుగా 20 సంవత్సరాలకు పైగా యాకోబుతో కాపురం చేసింది. ఏనాడు ప్రేమగా మాట్లాడినవాడు కాదు, ఏనాడు ఆప్యాయంగా మాట్లాడినవాడు కాదు, ఏనాడు భార్యను హక్కును చేర్చుకొని తనకు ఒక మనసు ఉంది, నా ప్రేమ కొరకు ఎదురు చూస్తుంది అని కూర్చోబెట్టుకొని ప్రేమను పంచినవాడు కాదు. ద్వేషించేవాడు, భార్యను తృణీకరించేవాడు. నేనంట, ప్రపంచంలో ఏ స్త్రీ అయినా ఎవరి ద్వేషాన్నైనా తట్టుకోగలుగుతుందేమో, కానీ కట్టుకున్న భర్త ద్వేషాన్ని ఏ భార్య తట్టుకోలేదు. ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు అత్తమామలు ద్వేషించారు. ఈజీగా దాన్ని భరిస్తుంది సార్. ఎందుకో తెలుసా? వీరేమైనా జీవితాంతం నాతో కలిసి ఉండేవాళ్ళ? నా భర్త నాకు పర్మనెంట్. ఆడపడుచుల పోరు ఒక భార్య తట్టుకోగలదు, అత్తామామల పోరు తట్టుకోగలదు, వదినా మరుదుల పోరు ఎవరి పోరైనా తట్టుకోగలదు, ఎవరి ద్వేషాన్నైనా తట్టుకోగలదు. కానీ ఏ భార్య భర్త ద్వేషాన్ని తట్టుకోలేదు. అది ప్రత్యక్ష నరకం. ఇక్కడ విచిత్రం, భర్తే ద్వేషించాడు. కానీ లేయమ్మ గొప్పతనం ఏంటో తెలుసా? భర్తను విడిచిపెట్టి విడాకులు తీసుకోవాలని కోరుకోలేదు. ఓర్చుకుంటూ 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 వెళ్ళింది. ఈరోజు చూడండి, భార్యాభర్తల మధ్యలో చిన్న వివాదం వస్తే చాలు టకమని చెప్పే మాట ఏంటో తెలుసా? విడాకులు ఇచ్చేస్తా, మన ఇద్దరికి సరిపోవట్లేదు కదా, మన ఇద్దరికి పట్టలేదు కదా, మన ఇద్దరు మనసులకు అలవట్లేదు కదా, విడిపోదాం విడిపోదాం విడిపోదాం. ఈ దరిద్రపు మాటలు ప్రతి నోట అయ్యా ఇంట్లో చూసిన, లైవ్ చూస్తున్న బిడ్డలారా, జూమ్ యాప్లో ఉన్న బిడ్డలారా, మీలో ఎవరైనా ఎప్పుడైనా పేరు పెట్టి అడగనులే, మీరేం భయపడద్దు. భర్తతో వద్దులేండి, ఇక మన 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 చెప్పండి చెప్పండి చెప్పండి, మన మనసులు కలవు, విడిపోదామండి అని అన్నారా? దయ్యపు మాట అది. దేవుడు జతపరిచిన వారిని ఎవ్వడు వేరు చేయకూడదు. చివరికి నిన్ను నీవు కూడా నీ భర్త నుండి నీ భార్య నుండి వేరు చేసుకోకూడదు. మరణము తప్ప మరేది ఎడబాపకూడదు. అరే భర్త ద్వేషించాడండి, భర్త ద్వేషించాడు. ఆ మహాతల్లి ఓర్చుకుంటూ వెళ్ళింది. ఆ తల్లి ఓర్పు వ్యర్థమైందా? తన జీవితంలో మధ్యలో అడుగుపెట్టిన రాహేలు మధ్యలోనే చచ్చింది. యాకోబు జీవితాంతం లేయాతోనే బ్రతికాడు. అంతకు మించి సంగతి చెప్పమంటారా? ఆ లేయా గర్భంలో నుండి లేవీలు పుట్టుకొచ్చారు. ఆ లేయా గర్భంలో నుండి యూదా గోత్రికులు పుట్టుకొచ్చారు. ఆ లేవి గోత్రంలో నుండి దైవజనుడైన మోషే, దైవజనుడైన అహరోను, ప్రవక్తి అయిన మిర్యామి, వీళ్ళందరూ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు? The great సమూహ.